దీనికి తోడు ఇంకో చీమ తోడు. ఎక్కడికి నీ పయనం? ఈ చీమ ఎక్కడికో ప్రయాణిస్తుంది. వెళ్ళని వెళ్ళని ఇంకో చీమ ఇటు వెళ్తూ ఉంది. ఇది మొత్తాన్ని చీమల పుట్ట దగ్గరికి వచ్చేసాం. ఎంత దూరం వెళ్తావు? వెళ్ళు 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 వెళ్ళు. చూడు, చీమను చూసి సోమరి నేర్చుకోవాలని చెప్తారు పెద్దలు సామెత. ఓ సోమరి, చీమను చూసి నేర్చుకో. చీమలు ఎండాకాలం అంతా శ్రమపడి ఆహారాన్ని సేకరించి నిల్వ చేసుకుంటాయి. దాన్ని కొడుతుంది చూడండి, గుట్టు వెళ్ళిపోతుంది. బా కొరుక్కు తినేస్తుంది చీమ. నల్ల గండు చీమ ఎర్ర చీమ తింటుంది. నాయన, దీని ఆహారం ఇదే అనమాట. చంపు తినేస్తుంది అన్నింటినీ. అరే రే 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 రే, వాటిని తినకపోతే ఆ చీమలు దీనికి చంపేస్తాయేమో. భలే దొరికినాయి ఈరోజు చీమలు నాకు. నేను ఎప్పుడు చూడలేదు ఎర్ర చీమలు తినేస్తున్నాయి. అరే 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 అరే, బాగా ఆకలేస్తుంది ఆ చీమకి. ఏం చేస్తుంది? తినేస్తుంది.
అందుకే వడివడిగా నడుచుకుంటూ వచ్చింది. ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చావా చీమ? ఎక్కడికి వెళ్తుందా దీని పైన ఎక్కడి దాకా అనుకుంటున్నా. వెళ్ళు వెళ్ళు, తిను తిను. అంటే మరి ఆకలేస్తే ఏం చేస్తాను? చక్కగా పుట్ట దగ్గరికి వచ్చింది, మొత్తం తినేస్తుంది. ఇంకాసేపు ఇక్కడ ఉంటే ఇవన్నీ నన్ను గుట్టు పెట్టేస్తాయేమో. అవి కూడా అటాక్ చేస్తున్నాయి, తిరిగి కొడుతున్నాయి, వాటిని కూడా చంపేస్తున్నాయి. గండు చీమ అమ్మ బాబాయ్, మనుషుల కన్నా ఈ జీవులు ఎక్కువ ధైర్యంగా ఉంటాయి. కుట్టేస్తున్నాయి కుట్టేస్తున్నాయి, దాన్ని కుట్టి చంపడానికి ట్రై చేస్తున్నాయి. అరే ఇప్పుడు ఎవరు గెలుస్తారు? చీమ చచ్చిపోద్దా? చచ్చిపోయిందా? లేదు. చిన్న చీమలు గెలుస్తాయా, పెద్ద చీమ గెలిసిద్దా? గండు చీమ గెలిసిద్దా, ఎర్ర చీమలు గెలుస్తాయా? చూద్దాం. మొత్తానికి సాగు తప్పి పారిపోద్దేమో. అది సాగు తప్పించుకొని పారిపోతుంది. బాగా కుట్టేసినాయి, ఇంకా అటు జోలికి వెళ్ళదు, ఇది పారిపోద్ది పారిపోద్ది. చంపేసేసినాయా అన్నీ కుట్టి అన్నీ ఆ చీమల్ని తిన్నది. ఇంకా అవన్నీ కలిసి దీని మీద అటాక్ చేసి దీన్ని కుట్టేసినాయి. ఇక చచ్చిపోయే పరిస్థితికి వచ్చినట్టుంది.